Welcome to my channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు శాసనసభలో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ budget ప్రవేశపెట్టేటప్పుడు ఒక కొత్త సాంప్రదాయానికి ప్రస్తుత ప్రభుత్వం తెరలేపింది. దీని గురించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, జనరల్గా ఈ budget ప్రవేశపెట్టేటప్పుడు కేంద్ర ప్రభుత్వాలైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా వాళ్ళు కొన్ని నియమ నిబంధనలు పాటిస్తూ ఉంటారు. ఈ budget ప్రతులు రెడీ అయిన తర్వాత ఆర్థిక శాఖలో ఉన్నటువంటి ముఖ్య అధికారులు ఆ బడ్జెట్ని తీసుకువెళ్ళి ఆర్థిక మంత్రి గారికి ఇస్తారు. ఆ budget ప్రతుల్ని ఆర్థిక మంత్రి గారు ముఖ్యమంత్రికి, ప్రస్తుతం మన రాష్ట్రంలో అయితే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద పెడతారు. తర్వాత దాన్ని క్యాబినెట్లో ప్రవేశపెట్టి క్యాబినెట్ మీటింగ్లో దానికి ఆమోదం తెలుపుతారు. ఆమోదం తెలిపిన తర్వాత ఆ budget ప్రతుల్ని తిరిగి ఆర్థిక మంత్రికి ఇస్తారు. ఆర్థిక మంత్రి శాసనసభలో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాకపోతే ప్రస్తుతం కొత్తగా ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఈ budget ప్రతుల్ని ఆర్థిక శాఖ ముఖ్య అధికారులందరూ విజయవాడలో కొలువుతీరిన శ్రీ కనకదుర్గమ్మ దేవాలయానికి తీసుకువెళ్ళి ఆ budget ప్రతుల్ని కనకదుర్గమ్మ పాదాల చెంత ఉంచి పూజారుల చేత పూజలు కావించి పూర్తి చేయించుకున్న తర్వాత ఆ budget ప్రతులను తీసుకెళ్ళి ఆర్థిక మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మన భారతదేశ చరిత్రలో ఎక్కడా జరిగిన దాఖలా లేవు. ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా budget ప్రతుల్ని దేవాలయాలు తీసుకెళ్లి పూజలు చేయించిన పరిస్థితి ఎక్కడా మనం చూడలేదు. ఈ పరిస్థితి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుత కూటమి ప్రభుత్వం చాలా వరకు ఈ హిందూ దేవాలయాల పవిత్రత కాపాడాలి, హిందూయిజానికి చాలా వరకు ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతుంది. దీన్ని అనుసరించే వారు తీసుకెళ్లి budget ప్రతుల్ని దేవుడి దగ్గర పెట్టి పూజ చేయడం జరిగింది. కాకపోతే మనది ఒక సెక్యులర్ కంట్రీ. సెక్యులర్ కంట్రీ అంటే ఇక్కడ అన్ని మతాలు సమానమే. కానీ ఇక్కడ తీసుకెళ్లి దేవాలయంలో పెట్టారు, ఏమి చర్చిలోని మసీదుల్లోని పెట్టలేదు కదా. కాకపోతే దీనికి ఒక కారణం ఉంటుంది, మెజార్టీ ప్రజలు హిందువులు కాబట్టి హిందూ దేవాలయానికి తీసుకెళ్లి పూజలు చేయించారు.
కాకపోతే ఇది భవిష్యత్తులోనే ఏమైనా సరే వ్యతిరేకత ప్రజల నుంచి వచ్చే అవకాశం ఉందా? కొంతమంది అతి మేధావులు ఉంటారు, లేదంటే ఈ నాస్తిక సమాజం ఉంటారు, వాళ్ళు ఇటువంటి విషయాల్ని వ్యతిరేకించే అవకాశం ఉంది. కాకపోతే ప్రస్తుతానికైతే ఎవరి దగ్గర నుంచి ఏ విధమైన వ్యతిరేకత దీని మీద రాలేదు. మరి భవిష్యత్తులో కూడా మన రాష్ట్రం budget ప్రవేశపెట్టేటప్పుడు ఇదే విధంగా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తుందా, లేదా ఈసారికి మాత్రమే ప్రవేశపెట్టారా అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.